శ్రావణ మాసం మహాశివుడికి అత్యంత ప్రియమైన మాసం. ఈ మహాదేవుని ఆరాధించటానికి, ఈ స్వామి ఆశీర్వాదాలను పొందడానికి శ్రావణ మాసం చాలా ఉత్తమమైనది. ఈ సంవత్సరంలో ఆగస్టు మాసంలో అమావాస్య తరువాత అంటే తొమ్మిదవ తేదీ నుండి ప్రారంభమవుతుంది. ఈ మాసంలో వచ్చే సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అన్నీ కూడా ఎంతో ప్రత్యేకమైనవి. అయితే ఈ శ్రావణ మాసంలో మనం ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు అస్సలు చెయ్యకూడదు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులందరూ శ్రావణ మాసాన్ని చాలా పవిత్రమైందిగా భావిస్తారు. ఈ మాసం ఈ నెలలో మంగళవారం నుండి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మహిళలు దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు రాసుకోవటం, చేతులకు తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలు, బంగారు నగలు, గాజులు, ఆభరణాలతో పాటు అంతా కూడా మనకి పండుగ వాతావరణంలా కనిపిస్తుంది. ఇక ఈ మాసంలో ప్రతి ఒక్కరిల్లు కళకళలాడిపోతూ కనిపిస్తుంది. ఈ మాసంలో మహిళలు చాలామంది గౌరీ పూజలు చేస్తూ ఉంటారు. సాధారణంగా చంద్రగ్రహణ నివారణకు గౌరీ పూజ, లలితా పూజలను చేస్తూ ఉంటారు. ఈ మాసంలో వచ్చే శుక్రవారం నాడు లలిత అమ్మవారి పూజను చేసుకుంటే మంచిదని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల చంద్రుడి నుండి వచ్చే దుష్పరిణామాలు తగ్గిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజు దాదాపు చాలామంది హిందువులు ఉపవాసం ఉంటారు. ఈ రోజున శివునికి అభిషేకం చేయడం, పార్వతీదేవికి కుంకుమ పూజలు చేస్తారు. అలాగే వారి ఇంటి దేవుళ్లకు మొక్కులు చెల్లించుకుంటారు. శ్రావణ మంగళవారం నాడు కొత్తగా పెళ్లి చేసుకున్న మహిళలు మంగళవారం నోములు నోచుకుంటారు. తమ మాంగళ్యాన్ని కాపాడమని పూజలు చేస్తూ ముత్తైదువులకు శనగలు వాయనంగా ఇస్తారు. పెళ్లి కాని ఆడపిల్లలతో కూడా ఈ నోములను కొన్ని చోట్ల చేయిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజే వరలక్ష్మి వ్రతం చేస్తారు. అది ఎక్కువగా రెండో శుక్రవారమే వస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల ధనంతో పాటు ప్రేమ, కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో చాలామంది తమ ఇంటి ఇలవేల్పులను, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామివారికి హారతినివ్వడం, చలిమిడిని నైవేద్యంగా పెట్టడం వంటివి చేస్తారు. అలాగే శనిదేవుని అనుగ్రహం కోసం ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు ఎంతగానో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి నాడే అన్నా చెల్లెళ్ళ అనుబంధంగా రాఖీ పౌర్ణమి పండుగను జరుపుకుంటారు. ఇక అదే రోజున హయగ్రీవ జయంతిని జరుపుకుంటారు. మీరు ఈ మాసంలో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే భక్తితో స్వామికి చాలా స్వచ్ఛమైన నీటిని అర్పించండి. అలాగే బిల్వపత్ర ఆకులతో పూజ చేయండి. పాలు, పెరుగు, గంగా నీరు మరియు తేనెతో శివలింగానికి అభిషేకం చేయండి. ఈ శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధించే సమయంలో శివునికి తులసి ఆకులు మాత్రం వాడవద్దు. అలాగే కొబ్బరి నీళ్లతో కూడా అభిషేకం చేయకండి. ఈ శ్రావణ మాసంలో లోక కళ్యాణం, మీ వ్యక్తిగత కోరికలు, మీ యొక్క సంకల్పాలను నెరవేర్చుకునేందుకు మీరు ప్రతిరోజు ఉదయం మరియు సాయంకాలం వేళల్లో ఇరవై ఒక్కసార్లు మంత్రాలను జపిస్తూ ఉంటే శుభ ఫలితాలుంటాయి.
శ్రావణ మాసంలో ఎటువంటి ఆహారాలు తినకూడదనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసం మహాదేవుడైన శివునికి అంకితం చేయబడింది. చాలామంది ఈ మాసం అంతా కూడా ఉపవాసాలు చేస్తారు. అలాగే ఈ సమయంలో శాకాహారానికే పరిమితమై ఉంటారు. హిందూయిజం ఈ మాసమంతా శాకాహారానికే పరిమితమై ఉండాలని మరియు శాకాహారంలో కొన్ని కూరగాయలు మాత్రమే భుజించాలని చెప్పబడింది. మహాదేవుడైన శివుణ్ణి స్మరిస్తున్నప్పుడు మరియు పూజలు చేస్తున్నప్పుడు సాధారణంగా భక్తులందరూ కూడా శాకాహారాన్నే తీసుకుంటారు. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉపవాసాలు ఉండి శివుని పూజిస్తూ స్మరిస్తూ ఉంటే వారికి శివుని దీవెనలు పుష్కలంగా పొందుతారని ఒక నమ్మకం. అయితే శ్రావణ మాసంలో శాకాహారం తీసుకోవడానికి కూడా కొన్ని శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే శాకాహారం కాని ఆహార పదార్థాలే కాకుండా మీరు శ్రావణ మాసంలో తినకూడని కొన్ని శాకాహార పదార్థాలు కూడా ఉన్నాయి. ఒక హిందువు శ్రావణ మాసం మొత్తం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా శాకాహారం కాని వాటిని మాత్రమే కాకుండా మీరు శ్రావణ మాసంలో తినకూడని ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి. సాధారణంగా ఆకుకూరలు ఆరోగ్యానికి మంచివని భావిస్తారు. కానీ హిందూ మత గ్రంథాల్లో శ్రావణ మాసం అంతా కూడా మంచి ఫలితాలు పొందాలి అని అనుకుంటే ఆకుకూరలు తినకూడదని చెప్పబడుతోంది. శాస్త్రీయంగా ఋతుపవనాల సమయంలో ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన శరీరంలో పైత్య పరిమాణం పెంచే అంశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే కాకుండా ఈ సమయంలో ఆకుకూరలకు ఎక్కువగా కీటకాలు మరియు పురుగులు పట్టుంటాయి. ఇవి మన ఆరోగ్య సమస్యలకు గొప్ప కారణమవుతున్నాయి. ఈ కారణాల వల్ల శ్రావణ మాసంలో ఆకుకూరలు తీసుకోకూడదు. ఆకుకూరల తరువాత ఋతుపవనాల సమయంలో వంకాయ కూడా ఒక గొప్ప ఆహారంగా పరిగణించరు. గ్రంథాలలో వంకాయను మలినాలతో కూడిన ఆహారంగా చెప్తారు. అందువలన కార్తీక మాసంలో ఉపవాసాలు పాటించేవారు వంకాయను భుజించరు. ఎందుకంటే శాస్త్రీయంగా వంకాయలో సాధారణంగా కీటకాలు చాలా పొంచుంటాయి. అందువలన శ్రావణ మాసంలో తినడానికి సురక్షితమైంది కాదు. ఆయుర్వేదం ప్రకారం ఈ సమయంలో పాలు తాగినందువల్ల మన శరీరంలో పైత్య గుణం పెరుగుతుంది. ఒకవేళ పాలు తాగాలనుకునేవారు వాటిని బాగా మరిగించి తాగాలి. పచ్చిపాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకండి. శ్రావణ మాసంలో పాలను పెరుగుగా తయారు చేసుకుని సేవించాలి. హిందూ మతం సాత్విక ఆహారంలో భాగంగా ఉల్లిపాయలు మరియు వెల్లుల్లిని పరిగణించదు. వీటిని విష్ణువు రాహువు మరియు కేతువుల తలల్ని ఖండించినప్పుడు వచ్చిన అమృతంతో ఉద్భవించాయని నమ్ముతారు. అందువలన ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి తీసుకునే వారిలో రాక్షసులకు ఉన్నటువంటి కలుషితమైన ఆలోచనలుంటాయని నమ్మకం. శాస్త్రీయంగా కూడా చూసుకున్నట్లయితే ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి మానవ శరీరంలో వేడిని పెంచి అనేక వ్యాధుల్ని పొందడానికి కారణమవుతాయి. అందువలన శ్రావణ మాసంలో ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి తినడాన్ని మినహాయింపించారు.
మద్యం సేవించడం హిందూ మతంలో ఒక నిషేధంగా ఉంది. మద్యం ఒక తామసిక వస్తువు. అందువలన శ్రావణ మాసంలో దీన్ని తాగడానికి మినహాయింపిచ్చారు. ఇది మనిషిలో ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. అంతేకాదు, అతను లేదా ఆమె కాని తమ స్పృహ కోల్పోతారు. దీనిని సేవించటం వలన వ్యక్తిలో శారీరక వాంఛలను మరియు దురాశ వంటి కోరికలను సృష్టిస్తుంది. అందుకే దీనికి శ్రావణ మాసంలో మినహాయింపునిచ్చారు. హిందువులు ఈ నెలలో మాంసాహార పదార్థాలకు వ్యాధి సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని నమ్ముతారు కాబట్టి మాంసాహారం కూడా నివారించటం మంచిది. పౌరాణికంగా చూసుకుంటే శ్రావణ మాసం అంటే ప్రేమ మరియు శృంగారాన్ని పండించే నెల. ఆచరణాత్మకంగా ఈ సమయంలో చాలా జంతువులకు సంతానోత్పత్తి సీజన్. ఈ సమయంలో ఆడచేపలు వాటి కడుపులో గుడ్లను కలిగి ఉంటాయి. అందువల్ల ఈ సమయంలో హిందూ మత చట్టాలు ఫిషింగ్ని నిషేధించాయి. గర్భం ధరించినప్పుడు లేదా గుడ్ల మీద ఉన్న జంతువుల్ని చంపడం ఒక మహాపాపం. అందుకే హిందువులు ఈ నెలలో మాంసం మరియు చేపలకు దూరంగా ఉంటారు. అలాగే శనిదేవుని అనుగ్రహం కోసం ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు ఎంతగానో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి నాడే అన్నా చెల్లెళ్ళ అనుబంధంగా రాఖీ పౌర్ణమి పండుగను జరుపుకుంటారు. ఇక అదే రోజున హయగ్రీవ జయంతిని జరుపుకుంటారు. మీరు ఈ మాసంలో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే భక్తితో స్వామికి చాలా స్వచ్ఛమైన నీటిని అర్పించండి. అలాగే బిల్వపత్ర ఆకులతో పూజ చేయండి. పాలు, పెరుగు, గంగా నీరు మరియు తేనెతో శివలింగానికి అభిషేకం చేయండి. ఈ శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధించే సమయంలో శివునికి తులసి ఆకులు మాత్రం వాడవద్దు. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.